హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sisters, చాలా మంది ఆఫర్ కోసం వెయిట్ చేస్తున్నారండి. ఎప్పుడు నేను పదహారు వందలకి ఐదు టాప్స్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను కదా, ఇప్పుడు పదిహేను వందలకి ఐదు టాప్స్ ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే హండ్రెడ్ రూపీస్ తగ్గించాను ఫెస్టివల్ ఆఫర్ కింద. చాలా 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 బాగున్నాయి కలెక్షన్. ఈ రోజే వచ్చాయి. ఒక్కొక్క దానికి వచ్చి నాలుగు నాలుగు కట్టలే వచ్చాయండి. మరి ఎంత స్పీడ్ గా బుక్ చేసుకుంటారో మీ ఇష్టం, ఎందుకంటే స్టాక్ లిమిటెడ్. ఈ ఆఫర్ మనకి ఎప్పుడో ఒకసారి రాదండి. చాలా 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 బాగున్నాయి. ఎం నుంచి ఎక్సెల్ వరకు బుక్ చేసుకోవచ్చు అండి. ప్రతిదీ మెజర్మెంట్ చెప్తాను, చూసే బుక్ చేసుకోండి. రాంగ్ మెజర్మెంట్ బుక్ చేసుకొని అమౌంట్ అనేది దయచేసి వేస్ట్ చేసుకోవద్దు, ఓకేనా? ఫొటోస్ కూడా షేర్ చేస్తాను. అండ్ సేల్ చేసుకునే వాళ్ళు కూడా తీసుకొని సూపర్ మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉందండి. మా కలెక్షన్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి సిస్టర్. చాలా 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 బాగున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. మీకు నచ్చిన టాప్స్ ఐదు తీసేసుకోవచ్చు, పదిహేను వందలు ఫ్రీ షిప్పింగ్. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి, సరేనా సిస్టర్? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా బాగున్నాయండి. డైలీ వేర్ కానీ, సెమీ పార్టీ వేర్ కానీ, ఆఫీస్ వేర్ కానీ ఎలాగైనా యూజ్ చేయొచ్చు అనమాట. క్వాలిటీ మట్టుకి మీకు నేను ఎప్పుడు పంపిస్తాను కదా, అదే క్వాలిటీ వస్తుంది. చాలా మంది సెమీ కాలర్ నెక్ లో అడుగుతున్నారు, అదే కాలర్ నెక్ టాప్స్, అవి కూడా ఒక త్రీ మోడల్స్ ఉంటే పెట్టాను, చూసి బుక్ చేసుకోండి. మీకు ఎంతో ఇష్టమైన బటర్ఫ్లై టాప్స్ కూడా ఉన్నాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం సిస్టర్. ఇది చూడండి, ఇది మనకు వచ్చేసి థర్టీ ఎయిట్ మెజర్మెంట్ అయితే వచ్చిందండి. మంచి వి షేప్ నెక్, చాలా బాగుంది. ఎస్ వాళ్ళు, ఎం వాళ్ళు, ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సన్నగా ఉన్న వాళ్ళు చాలా బాగుందండి. మంచి రియల్ ఫ్యాబ్రిక్ అనమాట. లెంత్ కూడా మనకి ఫార్టీ టూ లెంత్ వరకు అయితే ఉంటుందండి. మంచి ఆఫర్, మిస్ చేసుకోవద్దు. చూడండి, మంచి గంధం కలర్ అండి. దాంట్లోనే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. దాంట్లోనే ఇది పీచ్ కలర్ అండి. ఇది మంచి వైన్ కలర్. అసలు ఇది చూడండి సిస్టర్, ఇది వచ్చేసి మనకి మల్ కాటన్ వస్తుందండి. మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట, మల్ కాటన్ అంటారు. ఇక్కత్ ప్యాటర్న్ అనమాట. మా సెమీ కాలర్ నెక్ ఇచ్చారు. కాటన్ అయితే చాలా బాగుంది, అంటే చాలా మందంగా ఉంది. మల్ కాటన్ చాలా చాలా సూపర్ ఉందండి. టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి దీంట్లో కూడా. ఎస్ వాళ్ళు, ఎం వాళ్ళు, ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. థర్టీ ఎయిట్ మెజర్మెంట్ అండి. ఇక్కత్ ప్యాటర్న్, మంచి కలర్స్ అండి. ఈ టూ కలర్స్ కూడా ఓన్లీ పిస్తా green, pink colour colour combination available గా ఉంది. ఇది చూడండి, మీకు బాగా బటర్ఫ్లై టాప్స్ అంటే చాలా మందికి ఇష్టం కదా సిస్టర్. బటర్ఫ్లై కూడా మనకి త్రీ మోడల్స్ లో అయితే తెప్పించాను. ఇది చూడండి, చాలా చాలా బాగుంది. ఇక్కడ రియల్ అద్దాలతో వర్క్ అయితే చేశారు, చాలా బాగుందండి. Test measurement thirty eight. S వాళ్ళు, ఎం వాళ్ళు, ఎల్ వాళ్ళు బుక్ చేసేసుకోండి sister. Three by fourth hands ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా ప్రతిదీ సూపర్ అంటే సూపర్ గా ఉందండి. టకా టకా బుక్ చేసేసుకోండి సిస్టర్. ఇంత మంచి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ దొరకాలి అన్నా టైం పట్టిద్దండి. చూడండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ కూడా. ఇదైతే చూసారా ఎంత బాగుంది అసలు. ఇక్కడంతా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది. మంచి వైట్ లెగ్గిన్ కనుక వేసుకుంటే చాలా బాగుంటుంది. టెస్ట్ మెజర్మెంట్ థర్టీ ఎయిట్ అయితే వస్తుందండి. ఎస్ నుంచి ఎల్ వాళ్ళ వరకు బుక్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్.
సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇది చూసారా, ఇది వచ్చేసి మనకి కిందంతా ఫిల్స్ ఇచ్చారు, అలాగే పఫ్ హ్యాండ్స్ ఇచ్చారండి. చాలా బాగుందన్నమాట. ఇది కూడా మనకి థర్టీ ఎయిట్ మెజర్మెంట్, ఎస్ నుంచి ఎల్ వాళ్ళ వరకు హ్యాపీగా బుక్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. స్టాక్ అయితే ఈ రోజే వచ్చింది సిస్టర్, చాలా సూపర్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో చూడండి అసలు. ఇది చూడండి సిస్టర్, ఇది వచ్చేసి ఎమ్ వాళ్ళు, ఎల్ వాళ్ళు, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ లోపల ఉంటే ఇదంతా మనకి హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారండి. ఎల్ నుంచి ఎం నుంచి ఎక్స్ఎల్ వాళ్ళ వరకు బుక్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఇది చూడండి, ఇది కూడా మనకి బటర్ఫ్లై ఇచ్చారండి. సింపుల్ డీసెంట్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎం నుంచి ఎక్స్ఎల్ వాళ్ళ వరకు బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే సూపర్ అండి. మంచి కాటన్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చారు. ఎం నుంచి ఎక్స్ఎల్ వాళ్ళ వరకు బుక్ చేసేసుకోండి. హ్యాండ్స్ లోపల ఉంటాయండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి హ్యాండ్స్. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇది చూడండి, ఇదైతే థర్టీ ఎయిట్ మెజర్మెంట్, ఎం నుంచి ఎల్ వాళ్ళ వరకు తీసేసుకోండి. ఇక్కత ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో పీస్, చాలా అంటే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇది కూడా బటర్ఫ్లై బటర్ఫ్లై అండి. ఇక్కడ మనకి చూడండి మంచిగా సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు. Thirty eight measurement, S M L వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయి colour combinations, blue and lavender. Sister ఇది వచ్చేసి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి జింకల్ డిజైన్ అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. చూడండి హ్యాండ్స్ లోపల ఉంటాయి. ఇది కూడా ఎం నుంచి ఎక్స్ఎల్ వాళ్ళ వరకు బుక్ చేసేసుకోండి. ఇది కూడా ఎం నుంచి ఎక్స్ఎల్ వాళ్ళ వరకు బుక్ చేసుకోండి. ఇది కూడా ఎం నుంచి ఎక్స్ఎల్ వాళ్ళ వరకు బుక్ చేసుకోండి. ఇది చూడండి సిస్టర్, ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. టెస్ట్ మెజర్మెంట్ ఫార్టీ ఉందండి. Ikat pattern, coffee colour, pink, green. ఇది చూడండి సన్ఫ్లవర్ డిజైన్ అండి, చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్ రియల్ అద్దాలతో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ చేశారు. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. చూడండి కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అండి, అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది చూడండి, చాలా బాగుంది డిజైన్ కూడా, ఫ్లవర్ డిజైన్, మంచి పీచ్ కలర్ అండి. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయి, సూపర్ అంటే సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి అసలు, మంచి డార్క్ కలర్. ఇదైతే మంచి కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సింపుల్ డీసెంట్ లుక్ ఉంటుందండి, ప్యూర్ కాటన్ వస్తుంది. లైట్ కలర్స్ అండి ఇవి, ఇది లైట్ కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి బటర్ఫ్లై అండి. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది కూడా మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. సూపర్గా ఉంటుందండి పీస్, వేస్తే మట్టుకి సింపుల్ లుక్ ఉంటుంది.